హాయ్ స్వాములు, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది అయ్యప్ప స్వామి దేవాలయము. పామూరు పోలీస్ స్టేషన్ దగ్గరలోనే ఉంది. పూజకి ఎలా ఎలా అనుకున్న సమయంలో పక్కన వేరే స్వాములు చెప్తే వెళ్ళాము. చాలా అద్భుతంగా ఉందండి దేవాలయము. మీరు చూస్తున్నది 18 మెట్లు. ఇరుముడు కట్టుకొని ఆ మెట్ల మీద మాత్రమే వెళ్ళేసి అయ్యప్ప స్వామిని దర్శించుకొని శబరియాత్రకు బయలుదేరుతారండి. అద్భుతంగా ఉందండి. మేము చాలా ఎంతో ఆశగా వెళ్ళాము టెంపుల్ దగ్గరికి, మార్నింగ్ పూజ చేసుకుందామని. కానీ మా టైం బ్యాడ్ అలా ఉందండి. టెంపుల్ అయితే ఓపెన్ చేయలేదు. 6 పైనే ఓపెన్ చేస్తా అన్నారు. మేము 5:30కి వెళ్ళాము. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. మన కేరళలో కట్టినట్టుగానే ఉంటాయండి. చూసారా మీ స్టెప్స్ అవన్నీ? ఒక పక్క వినాయకుడి స్వామి, ఈ పక్క సుబ్రహ్మణ్య స్వామి, మాలికాపురత్తమ్మ వారు అందరూ ఉన్నారండి. ఇంకా మేమే అక్కడే పూజ చేసుకొని కాసేపు మందిరంలో కూర్చున్నామండి. చాలా ప్రశాంతంగా ఉంది అయ్యప్ప స్వామి మందిరంలో. చాలా అద్భుతం, చాలా ఆనందంగా ఉంది, అద్భుతంగా ఉంది టెంపుల్. మీరు చూస్తున్నారు కదండి.